వీలైనంత వరకు సువార్తను చెప్పండి. వాళ్ళు నమ్ముతారో నమ్మరో మనకు అనవసరం, మనం సువార్తను చెప్పాలి. వాక్యం ఏమని సెలవిస్తుంది? వాడు నువ్వు దేవుడి మాటలు చెప్పినప్పుడు విన్నాడా సరే, వినకపోతే అందరు చూడండి, నా నీ పాద ధూళి దులిపి రమ్మని చెప్పాడు. తెలుసా మీకు ఈ విషయం? ఆ రోజు నా తీర్పులో యేసు ప్రభు వారు మంచిగా ఉన్న వాళ్ళ పక్షాన సాక్ష్యం ఇస్తే ఆ కాళ్ల దుమ్ము ఎవరు సువార్త చేయనోడు పక్షాన్ని లేచి నిలబడి చెప్పింది, అవును ప్రభు సువార్త చెప్పాడు, వాడు వినలేదు, నేనే సాక్ష్యం, నా ధూళి లేచి చెప్పింది. ఈ విషయం తెలుసుగా మీకు? ఎందుకు మీరంతా నామకార్థంలో ఉన్నారు? మీరంతా ఎందుకు భక్తిగా లేరు? మీకు మీరే పేర్లు పెట్టుకొస్తున్నారు ఐమే క్రిస్టియన్ అని. కాదు, మీరు మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని మీ శాలరీలో కరెక్ట్గా దశం భాగాలు వేసి ఎంత నమ్మకంగా వచ్చి ఇక్కడ ప్రార్థన చేసి Bible చదివినా ఉపయోగం లేదు. ఒక్క ఆజ్ఞ విషయంలో మీరు తప్పిపోయినా అన్ని ఆజ్ఞలు తప్పిపోయినట్టే. మీ కానుకలన్నీ బురదలో పోసిన పన్నీరు, మీ ప్రార్థనలన్నీ గాలికి ఎగిరిపోయాయి, మీరు చదివిన వాక్యం అంతా కూడా వ్యర్థమే. అన్ని ఆజ్ఞలు సరిగ్గా పాటించాలి.